పనులు చేయించడమే కాదు, పరుగులు పెట్టి పనులు చేయించడంలో కూడా ఒక యంగ్ అండ్ డైనమిక్ సీఎం ఎవరు అంటే Chandrababu గారి పేరే చెప్తారు. యంగ్ అనే పదం ఎందుకు వాడేమంటే అక్కడ వయసు అనేది కాదు అక్కడ ఇంపార్టెంట్. ఈ వయసులో యంగ్ అని అలా ఎలా అంటారు అనుకోవచ్చు. ఆయన చేసే పని చాలా ఒక యంగ్ సీఎం చేసే పనిలా ఉంటుంది కాబట్టి ఆయన ఇప్పటికీ కూడా ఒక డైనమిక్ సీఎం అని అంటారు. అంతేకాకుండా కూడా పనిచేసే మంత్రులు కూడా అదే పారామెటిక్స్లో పనిచేయాలని చెప్పి ఆయన కోరుకుంటారు. ప్రతి నెలలో మంత్రులు పనితీరు మీద ఆయన ఒక ప్రోగ్రెస్ కూడా తెప్పించుకుంటుంటారు. ఈ నేపథ్యంలోనే ఎవరు బాగా పనిచేస్తున్నారు, ఎవరు బాగా పనిచేయట్లేదు అనేది కూడా లెక్కలు వేసుకొని బాగా పనిచేసే మంత్రుల్ని బాగా ఎంకరేజ్ చేస్తారు అనేది. ఇక్కడ ఏంటంటే ఆయన అందరి మంత్రుల పనితీరు మీద ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ ఉంటారు. ఎవరెవరు తమ వద్దకు వచ్చి ఫైళ్లను క్లియర్ చేస్తున్నారు, ఎవరి వద్ద ఎక్కువ పెండింగ్లో ఉన్నాయి, ఇవన్నీ కూడా లెక్కేసుకుంటూ ఉంటారట. అలాగా Chandrababu గారి గుడ్ లుక్స్లో కొంతమంది మంత్రులు మాత్రమే ఉంటారని ప్రచారం సాగుతుంది. ఒక రకంగా బాబు పెట్టుకున్న బెంచ్ మార్క్ ఏదైతే ఉంటుందో దాన్ని రీచ్ అయిన మంత్రులు చూస్తే కనుక మొదటి ప్లేస్లో Pawan కళ్యాణ్ గారు ఉన్నారట. అలాగే విద్యాశాఖ మంత్రి నారా Lokesh ఉన్నారు. అలాగే మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ ఉన్నారు. విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ ఉన్నారు. వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ ఉన్నారు. అలాగే సూక్ష్మ చిన్న తరహా పరిశ్రమ శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ కూడా ఉన్నారట. అదే టైంలో Chandrababu తో కొంతమంది మంత్రుల పనితీరు విషయంలో మాత్రం మిగిలిన వాళ్ళ విషయంలో వీళ్ళందరూ గుడ్ లుక్స్లో ఉన్న మంత్రులు, మిగిలిన వాళ్ళ విషయంలో అసంతృప్తిగా కూడా ఉన్నారు. ఖచ్చితంగా వాళ్ళకి ఎప్పటికప్పుడు పిలుస్తున్నారట, వార్నింగ్లు ఇస్తున్నారట. కాకపోతే మొత్తం 164 మంది ఎమ్మెల్యేల్లో అందులో 24 మందికే ఛాన్స్ ఇచ్చారు కాబట్టి ఇంకా 140 మంది వరకు ఉన్నారు. ఒకవేళ ఇప్పుడు అసంతృప్తిగా ఉన్న వాళ్ళు ఎవరైతే అసహనంతో ఉన్నారో బాబు గారు మంత్రులకి వాళ్ళకి ఎప్పటికైనా కాస్తంత థ్రెట్టే అనేది.